హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల వేముల. ఈరోజు ప్రకృతికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, రహదారుల పక్కన మనకు ఎన్నో రకాలైనటువంటి చెట్లను మనం చూస్తుంటాము. అందులో ముఖ్యమైనటువంటిది కొన్ని చోట్ల యూకలిప్టస్ చెట్లు కనిపిస్తుంటాయి మనకు. వీటినే నీలగిరి చెట్లను కూడా అంటుంటారు. వీటిని చాలామంది చూసే ఉంటారు ఇప్పటికీ. నీలగిరి చెట్లు అంటే కొంతమందికి తెలుసు కొన్ని ప్రాంతాల్లో, కొంతమంది వాటిని యూకలిప్టస్ చెట్లను కూడా అంటుంటారు. అంటే జిందా తిలిస్మాత్ స్మెల్ వచ్చేటువంటి ఆకుల్ని, ఒక వాసన కలిగి ఉండేటువంటి ఆ చెట్లను జిందా తిలిస్మాత్ చెట్లను కూడా అనుకుంటారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా పిలుచుకునేటువంటి చెట్లు. అందులో ఈరోజు ముఖ్యంగా ఈ నీలగిరి చెట్లు అంటే యూకలిప్టస్ చెట్ల గురించి మరి ఈరోజు ఈ టాపిక్ మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రకృతిలో ఒక భాగమైనటువంటి మనకు ప్రగతి మెట్లలాగా ఉండేటువంటి చెట్ల గురించి, వాటి ప్రత్యేకత గురించి కూడా మనకు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి యూకలిప్టస్ చెట్లను చాలామంది చూసే ఉంటారు. అయితే ఆయుర్వేద ప్రకారము ఈ చెట్టు ఆకుల్లో ఎన్నో అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. నీలగిరి ఆకులను ఎండబెట్టి దాంతో నూనెను కూడా తీస్తారు. దీన్నే నీలగిరి తైలం అని కూడా అంటారు. ఇది అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. దీన్ని పలు రకాల ఔషధాల తయారీలోను కూడా ఉపయోగిస్తుంటారు. నీలగిరి తైలం వల్ల పలు రకాల వ్యాధుల నుంచి బయటపడవచ్చు. ఇది మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. నీలగిరి తైలము శ్వాసకోశ సమస్యలను తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా అస్తమా, సైనస్ ఉన్న వారికి ఈ తైలము ఎంతో మేలు చేస్తుంది. అస్తమా, సైనస్ ఉన్నవారు యూకలిప్టస్ ఆయిల్ను వేడి నీటిలో వేసి అనంతరం వచ్చే ఆవిరిని బాగా వాసన పీల్చాలి. దీంతో కఫం కరిగిపోతుంది. గొంతు, ఊపిరితిత్తులు, ముక్కు, శ్వాసనాళాల్లో ఉండే కఫం కరిగిపోతుంది. దీనివల్ల గాలి సరిగ్గా లభిస్తుంది, ఊపిరి పీల్చుకోవడం తేలికవుతుంది. అలాగే అస్తమా, సైనస్ నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. ఇకపోతే నోటి సమస్యలకు కూడా ఈ ఆయిల్ అద్భుతంగా పనిచేస్తుంది. యూకలిప్టస్ ఆయిల్ను టూత్ పేస్ట్ల తయారీలోను కూడా ఉపయోగిస్తున్నారు. ఇది నోటి దుర్వాసనను తగ్గిస్తుంది, దంతాలు, చిగుళ్లను దృఢంగా ఆరోగ్యంగా కూడా ఉంచుతుంది.
దంతాలు, చిగుళ్ళ సమస్యలు ఉన్నవారు కొద్దిగా యూకలిప్టస్ ఆయిల్ను తీసుకొని నీటిలో వేసి కలిపి ఆ నీటిని నోట్లో పోసుకొని బాగా పుక్కిలించాలి. దీంతో ఆయా సమస్యలు తగ్గిపోతాయి. యూకలిప్టస్ ఆయిల్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కూడా ఉంటాయి. అందువల్ల యూకలిప్టస్ ఆయిల్ కలిపిన నీళ్ళను నోట్లో పోసుకొని పుక్కిలిస్తుంటే నోట్లో ఉండే బ్యాక్టీరియా నశిస్తుంది. దీనివల్ల నోటి దుర్వాసన తగ్గుతుంది. దంతాలు, చిగుళ్ళు దృఢంగా మారి ఆరోగ్యంగా ఉంటాయి. యూకలిప్టస్ ఆయిల్ను ఉపయోగించడం వల్ల ఛాతీ, గొంతు సమస్యలు కూడా తగ్గుతాయి. ఈ ఆయిల్ను కొద్దిగా తీసుకొని ఛాతీ, గొంతుకు రాసి మర్దన చేయాలి. దీనివల్ల గొంతు సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా దగ్గు, జలుబు తగ్గిపోతాయి. యూకలిప్టస్ ఆయిల్ను తరచూ వాసన చూస్తున్నా కూడా జలుబు, ముక్కు దిబ్బడ నుంచి బయటపడవచ్చు. ఈ ఆయిలు దోమలను తరిమి కొట్టే మస్కిటో రెపిల్లెంట్గా కూడా పనిచేస్తుంది. కీళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు కూడా ఈ యూకలిప్టస్ ఆయిల్ను వాడుతుంటే ఎంతగానో ఉపయోగం ఉంటుంది. ఈ నూనెతో మర్దన చేస్తే కీళ్ళు, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. ఈ ఆయిల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. కనుక ఈ నూనెతో తరచూ మర్దన చేస్తుంటే నొప్పులు, వాపుల నుంచి ఉపశమనం లభిస్తుంది. మరి ఇలాంటి ఎన్నో ఆరోగ్యకరమైనటువంటి విషయాలను వెలికి తీసి ముందుకు తీసుకొస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేసి గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.